అవంతిపురం అనే రాజ్యంలో అజేయుడు, విక్రముడు, చిత్రాంగుడు అనే ముగ్గురు స్నేహితులు ఉండేవారు. ఈ ముగ్గురు స్నేహితులు కలిసి కొత్తగా బంగారం వ్యాపారం చేయడం మొదలుపెట్టారు.
మిత్రులారా, మీరిద్దరూ ఇక్కడే ఉండండి. నేను మనం కొత్తగా పెట్టిన వ్యాపారం గురించి ఊరిలో తెలిసేలా చేసి వస్తాను. మన దగ్గర ఎంత గొప్ప పని ఉన్నా నలుగురికి తెలియకపోతే వృధానే కదా. సరే సరే, అలాగే. ఆ లోపు నేను పడుకుంటాను. ఏదైనా పని ఉంటే తప్ప నన్ను ఎవరూ లేపకండి, సరేనా? ఎప్పుడూ నిద్రపోవడం తప్ప ఇంకేమీ తెలియదారా నీకు? సరే, నేను నిద్రైనా పోతున్నాను. నువ్వు మేమిద్దరం చెప్పకుండా ఏదైనా పని చేస్తావా? చేయగలవా? లేదు కదా. ఒక్కొక్కరు ఒకలా ఉంటారు. అజేయుడు ఏదైనా ఆ పని చెప్తే అది చేస్తూ కూర్చో, అర్థమైందా
అని సరిచేసి పడుకోడానికి వెళ్ళిపోతాడు విక్రముడు.
మిత్రమా? విక్రముడి గురించి తెలిసిందే కదా. వాడు అనుకునేది తప్ప వేరే ఎవరిది చెప్పినా చేయడు. నువ్వు నాతో కూడా రా
అని చిత్రాంగుణ్ణి కూడా తీసుకుని వెళ్తాడు ఊరులోకి. అలా వెళ్ళిన ఇద్దరూ ముందుగా రాజభటుల్ని కలుసుకుని,
మిత్రులారా, మేము మన రాజ్యంలో కొత్తగా వ్యాపారం మొదలుపెట్టాము. ఆ విషయం రాజుగారికి తెలిసి ఆయన సూచనలు కూడా తీసుకోవాలి అనుకుంటున్నాము. ఆయనకి ఈ సమాచారం తెలిసేలా చేస్తారా? పక్క రాజ్యం నుంచి దోపిడీదారులు మన రాజ్యంలో దోచుకోవడానికి వస్తున్నారని సమాచారం వచ్చింది. దాన్ని ఎలా ఎదుర్కోవాలి, వాళ్ళని ఎలా పట్టుకోవాలి, రాజ్యాన్ని సురక్షితంగా ఎలా కాపాడాలి అని సమావేశాల ఏర్పాట్లో ఉన్నారు. మీ విషయం ఆయనకు తెలియజేస్తాను. రాజుగారికి వీలున్నప్పుడు మిమ్మల్ని పిలిపించి మాట్లాడుతారు. అప్పటి వరకు మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. అసలే బంగారం వ్యాపారం అంటున్నారు కదా, ఏ చిన్న అనుమానం వచ్చినా మాకు తెలియచేయండి
అని చెప్తాడు. ఇద్దరు మిత్రులు కూడా సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
అవును మిత్రమా, జాగ్రత్తగా అయితే ఉండాలి. కానీ ఆ భయంతో ఇప్పుడు మన వ్యాపారాన్ని మూసేయలేం కదా. అందుకే మన పని మనం చేద్దాం. సమస్య వచ్చేలా ఉంటే మనస్ఫూర్తితో కలిసి ఆలోచిద్దాం
అని చెప్పి ఎదురుగా కనిపించిన వాళ్ళందరికీ తన వ్యాపారం గురించి చెప్తూ ఉంటారు ఇద్దరు. అలా రోజులు గడిచిపోతుంటాయి. కొద్ది కొద్దిగా పనులు రావడం మొదలవుతుంది.
మిత్రమా, విక్రమా, ఏంటి ఇంకా ఈ ఆలస్యము? ఈ నగ ఈరోజు సాయంత్రానికల్లా మనం ఇచ్చేయాలి కదా. నీ పనే ఇంకా మొదలుపెట్టలేదు. నా పనితనం నీకు తెలియదా సోదరా? సరిగ్గా సమయానికి అందించే బాధ్యత నాకు వదిలేసి మీ పని మీరు చూసుకోండి. అలాగే నగ చేయడానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేయమని చిత్రాంగుడికి చెప్పు.
అని అంటాడు. తరువాత అజేయుడు చెప్పగానే చిత్రాంగుడు అన్ని పనులను ఒకదాని తరువాత ఒకటిగా చకచకా నగ చేయడానికి ఏర్పాట్లు చేస్తాడు. కాసేపటి తర్వాత విక్రముడు నగ చేయడంలో నిమగ్నమై కొద్ది సమయంలోనే అద్భుతమైన నగ చేసేస్తాడు. అలా వాళ్ళు ముగ్గురూ ఎలాంటి భేదాలు లేకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వ్యాపారంలో లాభాలు గడించడం మొదలుపెడతారు. అలా రోజులు గడుస్తూనే ఉంటాయి. కొద్ది రోజులకి రాజ్యంలో దొంగల బెడద ఎక్కువైపోతుంది.
మిత్రులారా, దొంగల బెడద ఎక్కువగా ఉంది. రాజ్యంలో ప్రజలందరూ తమ తమ సొమ్ముని కాపాడుకునే ప్రయత్నాల్లోనే ఉన్నారు. రాజ్యంలో అందరూ అలా ఉంటే మన వ్యాపారం సాగడం ఇబ్బందికరంగానే ఉంటుంది. కాబట్టి ఒక పని చేద్దాం. ఇప్పటి వరకు మన దగ్గర ఉన్న సొమ్ముని మూడు వాటాలుగా పంచుకుందాం. మళ్ళీ దొంగల భయం పోయాక మళ్ళీ కలిసి వ్యాపారం చేద్దాం. నా నిర్ణయమైతే ఇది. మీరేమనుకుంటున్నారో కూడా చెప్పండి. దొంగలు ఎప్పుడో ఏదో చేస్తారని ఇప్పటి నుంచి భయపడడం ఎందుకు? నాకు అర్థం కావడం లేదు. సరే, ఎలాగో మూడు వాటాలు చేస్తానని అంటున్నావు కాబట్టి చేసేయి. మీ ఇద్దరు నిర్ణయమే నా నిర్ణయం. మీరిద్దరూ అనుకున్నట్టుగానే కానివ్వండి. ఎవరి సొమ్ముకి వారే బాధ్యులు. ఎవరి వాటాలు వాళ్ళకి ఇచ్చాక ఒకరి సొమ్ము మీద ఒకరికి ఎటువంటి హక్కు ఉండదు. ఈ షరతులు ఎవరు అతిక్రమించినా శిక్షార్హులే
అన్న షరతులకు ముగ్గురూ ఒప్పుకొని వాటాలు పంచుకుంటారు.
నేను నా సొమ్ముని ఎక్కడైనా దాచి వస్తాను. మీరు కూడా మీ సొమ్ముని ఏదైనా సురక్షితమైన చోట్లో దాచుకుంటే మంచిది. ఆ నేను నా సొమ్ముని మన ఇంట్లో పెరట్లో ఉన్న చెట్టు కింద దాచిపెడతాను. అక్కడ సొమ్ము ఉందని ఏ దొంగకి అనుమానం రాదు కదా
అని సొమ్ముని తీసుకుని పెరట్లోకి వెళ్తూ
విక్రమా, మరి సొమ్ముని ఎక్కడ దాచిపెట్టవా? ఇంత ముందుగా తొందరపడడం నాకు హాస్యంగా అనిపిస్తుంది. సమస్య నా వరకు వచ్చిందనుకున్నప్పుడు తప్పించుకోవడానికి నా దగ్గర చాలా సమయస్ఫూర్తి ఉంది. ఇలా ముందు నుంచి భయపడుతూ బ్రతకడం నా వల్ల కాదు
అని అంటాడు. అజేయుడు చిత్రాంగుడు సొమ్మును దాచుకోవడానికి చెరొక వైపుకు వెళ్తారు. చిత్రాంగుడు పెరట్లో సొమ్ము దాచి తిరిగొస్తాడు. కాసేపయ్యాక
విక్రమ, మన అజేయుడు ఎంత రాత్రైనా ఇంకా ఇంటికి చేరలేదేంటి? రాత్రి అయింది కదా, ఎక్కడైనా ఆగి ఉంటాడు. ఉదయానికల్లా వచ్చేస్తాడులే, నువ్వు పడుకో
అని అంటాడు. చిత్రాంగుడు పడుకున్న తర్వాత విక్రముడు నెమ్మదిగా పెరట్లోకి వెళ్ళి చిత్రాంగుడు డబ్బు దాచిన చోటు చూసి చప్పుడు రాకుండా అక్కడ తవ్వి సొమ్ముని తీసుకుంటాడు.
చిత్రంగా మీ అమాయకత్వం చూస్తుంటే హాస్యంగా ఉంది. లేదంటే సొమ్ము రహస్యంగా దాచుకుంటాను అని అందరికీ చెప్పి ఇలా అందరికీ తెలిసేలా దాచిపెడితే అది రహస్యం ఎలా అవుతుంది? <laughs> నా సొమ్ము నీ సొమ్ము రెండూ నావే.
అని పెరట్లోనుంచి తీసిన సొమ్ము మూటని తీసుకుని వెళ్ళిపోతాడు విక్రముడు. తెల్లవారుజామున దొంగలు ఒక్కసారిగా ఇంట్లోకి దూరుతారు.
రేయ్, మీరు వ్యాపారం చేసి బాగా డబ్బు సంపాదించారని మాకు తెలుసు. మర్యాదగా సొమ్ముని ఇచ్చారా సరే సరే, లేదంటే మిమ్మల్ని ఎక్కడే బంధించి కొట్టి అయినా సరే సొమ్ము ఎక్కడ ఉందో తెలుసుకుంటాం. మర్యాదగా సొమ్ము ఎక్కడుందో చెప్పు. చూడండి, మిమ్మల్ని చూస్తుంటే మీరు అన్నంత పని చేసేలా కనిపిస్తున్నారు. నాకు డబ్బు సొమ్ము కంటే ప్రాణాలే ముఖ్యం. ప్రాణాలు ఉంటే మళ్ళీ డబ్బు సంపాదించుకోగలను. కానీ ఆ డబ్బు నా ప్రాణాలని ఇవ్వలేదు కదా. అందుకే చెప్తున్నాను, నేను నా దగ్గర ఉన్న డబ్బు అంతా చిత్రాంగుడికి భద్రంగా ఎక్కడైనా దాచిపెట్టమని ఇచ్చాను. నా దగ్గర ఎటువంటి డబ్బు లేదు. అతని దగ్గర మీకు డబ్బు ఖచ్చితంగా దొరుకుతుంది. దయచేసి నన్ను వదిలేయండి. మిత్రమా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాళ్ళు దొంగలు, నువ్వు చెప్పేదే నిజమని అనుకుంటారు. ఇలాంటి సమయాల్లో ఇలా చేయడం సరైన పద్ధతి కాదు. సరైన పద్ధతి ఏదో మేము చూపిస్తాము
అని చిత్రాంగుణ్ణి కొట్టడం మొదలు పెడతారు.
సరే, నేను డబ్బు దాచిన చోటుని చూపిస్తాను, నన్ను కొట్టకండి
అని అనగా ఈ దొంగలు అతని కట్లు విప్పడంతో చిత్రాంగుడు డబ్బు దాచిన చోటుకి తీసుకుని వెళ్తాడు. వెంటనే గట్టిగా దొంగా దొంగా కాపాడండి కాపాడండి అని అరవడంతో అప్పటికే దొంగల గురించి రాజ్యమంతా తిరుగుతూ వెతుకుతున్న భటులు వెంటనే వచ్చి దొంగలని పట్టుకుంటారు.
మీరెప్పుడైనా వీళ్ల వ్యాపారం గురించి తెలుసుకొని ఇక్కడికి దోపిడీకి వస్తారని తెలుసు. అందుకే వీళ్ల ఇంటి మీద ఒక కన్నేసి ఉంచాము. ఇప్పుడు దొరికారు. ఇక మేము ఎవరిని దోచుకోము అనేలా చేస్తాము. పదండి కారాగారానికి
అని దొంగలని తీసుకుని దొంగలు దొరికిపోయారన్న ఆనందంలో చిత్రాంగుడు గుంటని తవ్విచూడగా అక్కడ తాను దాచుకున్న సొమ్ము కనిపించలేదు. సరిగ్గా అదే సమయానికి అజేయుడు కూడా తిరిగి వచ్చాడు. చిత్రాంగుడు దిగాలుగా ఉండడం చూసి అజేయుడు ఏం జరిగిందో అని అడగగా చిత్రాంగుడు జరిగిన విషయమంతా చెప్తాడు.
మిత్రమా, నువ్వేమీ కంగారు పడకు. నీ సొమ్ముని తిరిగి నీకు ఇప్పించే బాధ్యత నాది
అని ఇంట్లోకి తీసుకుని వెళ్తాడు. వాళ్ళ రాకని చూసిన విక్రముడు,
మిత్రులారా, వచ్చారా? ఇదిగో నా కట్లు విప్పండి. చిత్రంగా నీకు ఏమీ అవ్వలేదా? ఆ దొంగలు నిన్ను ఏమీ చేయలేదా? ఏంటి, ఆ దొంగలు చిత్రాంగుడు చూపించిన చోట సొమ్ము లేదని, చిత్రాంగుడు అబద్ధం చెప్పాడని తలచి కొట్టి చంపేస్తారని అనుకున్నావు కదూ? చిత్రాంగా, ఆ గదిలో వెతుకు, ఏదో మూల నీ సొమ్ము ఉంటుంది
అని అంటాడు అజేయుడు. చిత్రాంగుడు వెతగ్గా గదిలో ఒక మూలలో తవ్వినట్టుగా ఉండడం గమనించిన చిత్రాంగుడు వెంటనే అక్కడ తవ్వేస్తాడు. అక్కడ ఇద్దరి సొమ్మూ బయటపడుతుంది.
విక్రమ, నువ్వు చేసిన మోసానికి రాజుగారితో చెప్పి శిక్ష వేయించవచ్చు. కానీ అలా మేము చేయలేము. ఇంట్లో చొరబడి దోపిడీ చేసే దొంగల కంటే నమ్మించి నీలా మోసం చేసే వాళ్లతోనే జాగ్రత్తగా ఉండాలి. నీ సొమ్ము ఎలాగో చిత్రాంగుడికి ఇచ్చానని చెప్పావు కదా, ఇప్పుడు అదే నిజం అదే నిజం చేస్తున్నాము. ఇదే మేము నీకు విధించే శిక్ష. ఇంకెప్పుడు మాతో స్నేహం చేయాలని ఆలోచించకు. మళ్ళీ మోసపోవడానికి మేము సిద్ధంగా లేము.
అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. అజేయుడు చిత్రాంగుడు కొద్ది రోజుల తర్వాత మళ్లీ వ్యాపారం పెట్టి కష్టపడి నిజాయితీగా పనిచేస్తూ కొద్ది రోజుల్లోనే లాభాల బాట పడతారు. విక్రముడు మాత్రం ఏం చెయ్యాలో పాలుపోక, పని ఇచ్చేవారు లేక పనుల కోసం వెతుక్కుంటూ దొరికిన పండో ఫలమో తింటూ తాను చేసిన తప్పు పనికి పశ్చాత్తాపాన్ని అనుభవిస్తూ తిరుగుతూ ఉన్నాడు.